TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేకవీరం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకునే ముందు గోచారరీత్యా గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. మనకి రాహువు కుంభరాశి, శని మీనరాశి, శుక్రుడు మేషరాశి, బుధుడు కర్కాటక రాశి, కుజ కేతువులిద్దరూ కూడా మనకి సింహరాశి, రవి మనకి చక్కగా ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క గురుడు మిథున రాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి ద్వాదశ జ్యోతిష రాశుల వారికి వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. ఈ ఫలితాలన్నింటినీ కూడా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని మీకు వివరిస్తున్నాను. ఒక్కొక్క రాశి వారీగా చూద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. ఏలినాటి శని సమయంలో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో గత వారం కంటే ఈ వారములో మీరు ఆర్థికంగా పుంజుకుంటారు. మనకి లాస్ట్ వారంలో మేనమామలతో మోసపోయినటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు సహకారాన్ని న్యూట్రల్గా ఉంటారు, వాళ్ళు పొందుతారు, సహకారాన్ని కూడా పొందుతారు. ధనము చాలా ఎక్కువగా మీరు ఖర్చు పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. బంధుమిత్రులతో మీరు విందు వినోద కార్యక్రమాలలో మీరు పాల్గొనడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ కుజకేతువులిద్దరూ కలవడం వల్ల మీ యొక్క సోదరులు అందరూ కూడా అన్నదమ్ములు అవనియండి, అక్కా చెల్లెళ్ళు అవనియండి, వీళ్ళంతా కూడా కాస్త మీ మీద వ్యతిరేకత అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ డెవలప్మెంట్కి మీరు అడ్డొస్తున్నారనేటటువంటి ఆ అపోహలు వాళ్ళకి కలగడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ ఏలినాటి శని ప్రభావ సమయంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్య స్థితిగతులను మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. కాస్త ఆందోళనకరంగా మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం కొంతమందికి ఉండడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇక ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకండి. ఎలక్ట్రానిక్ షాపులు పెట్టుకోండి. కంప్యూటర్లో ఈ యొక్క బిజినెస్లు, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆయిల్, తర్వాత ఐరన్ ఇండస్ట్రీస్ జోలికి వెళ్ళొద్దు. జాబులు పెట్టుకునేటటువంటి వాళ్ళు పెట్టుకోవచ్చు. ఈ వారం లక్కీ కలర్ మీకు నలుపు, తర్వాత లక్కీ నెంబర్ ఎనిమిది, అదేవిధంగా లక్కీ దిక్కు తూర్పు అన్నమాట. ఈ రకంగా మీరు ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా కొత్త కొత్త పనులు మీరు ఈ వారంలో ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. గతంలో మీరు పూర్వంలో మీకు మిస్ అయిపోయినటువంటి మీ ఫ్రెండ్స్ అంతా కూడా ఈ వారంలో వీళ్ళంతా కూడా మీకు తారసపడ్డం అనేటటువంటిది జరుగుతుంది. ఏలినాటి శనిలో కొత్త కొత్త ఫ్రెండ్స్ మీకు ముఖ్యంగా ప్రేమికులకి వీళ్ళందరూ కూడా పరిచయం అవ్వడానికి అవకాశాలు చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క ఏలినాటి శనికి జరుగుతోంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానము చేసుకోండి. అలాగే రావి చెట్టుకి చక్కగా నీళ్లు పోసి రావి చెట్టుకి మీరు ఓం శనేశ్వరాయ నమః అంటూ శనివారం నాడు మీరు ప్రదక్షిణలు చేసుకుంటే ఈ వారం చాలా అద్భుతంగా మీకు ఉంటుంది. అలాగే నల్ల నువ్వుల ఉండలు తీసి తయారు చేసి మీరు పేదవాళ్ళకందరికీ కూడా పంచండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.